Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. మా మామ కొడుకు ఫ్రెండ్స్, ఈరోజు అయితే శివరాత్రి కదా ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి మా మామ మా మామ కొడుకు అయితే అన్నప్రాసన్నం అయితే ఉంది. ఈరోజు అయితే మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే వెళ్ళినాక వీడియో అయితే కంటిన్యూ చేసాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనీలో
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మళ్ళీ టెంపుల్కి వస్తున్నామని డ్రెస్ వచ్చినాం.
చిన్నగా పడుతుంది.
అయ్యో కింద పడుతుంది ఇది.
చూడండి ఫ్రెండ్స్, మనీ
ఎట్లుందో కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టెంపుల్కి పోయి చూపిస్తాం టెంపుల్. ఫ్రెండ్స్ మేమైతే గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే డోర్ అయిపో ఓపెన్ చేస్తాం ఫ్రెండ్స్. సరే హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం ఫ్రెండ్స్. మనం హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము గుడికి వెళ్తున్నాం. మా అల్లుంది అయితే అన్నప్రసన్న ఉంది ఫ్రెండ్స్. సో అందుకే మేమైతే గుడికి అయితే వెళ్తున్నాం.
మనం హాయ్ చెప్పు.
Hi friends.
మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం చూడండి.
పండి పండి పండి.
వస్తున్నాం ఆగు, మేము అట్లే వస్తాం. ఇటు అవుతారు.
సరే హాయ్ చెప్పిందా?
బాగా గాలి మస్తు వస్తుంది ఫ్రెండ్స్. నాన్న ఆడికి వెళ్ళిపోయినామే ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం.
టూ మినిట్స్లో వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్ గుడికి అయితే వచ్చేసినాం. ఫ్రెండ్స్ గుడికి అయితే వచ్చేసినాం. అడిగి ఎట్లా వెళ్తుండో ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద దేవుడు. సరే మొక్కు మొక్కు మొక్కు.
ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద శివుడు. ఇక్కడేమో డమరుకం డమరుకం అక్కడ డమరుకం. ఇంత ఫ్రెండ్స్ మా మమ్మీ వాళ్ళు. ఇలా ఓయ్ లడ్డు రందుతలేదు, అందిండు.
అందిందా?
ఇలా ఇలా కూర్చోబెట్టి
జరు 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 జరు. పట్టుకో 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 దగ్గర దగ్గర. పట్టుకో పట్టుకో పట్టుకో.
చూడండి ఆడికి పోయి ఏం చేశాడు. అగో దా ఆ శివుణ్ణి ఎక్కి మరి చూడు, చూడండి ఫ్రెండ్స్ ఇలా కొడుతుంది. ఇది బలి కూడా అవుతుంది. మా నీళ్ళని అయితే అన్నప్రసాదం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. అంటే గురించి కాదు, అన్నప్రసాదం చేసుకోనీకు. దాంట్లో మమ్మీ దా చేప అన్నీ ఉండాలి. కమ్మ కమ్మ ఇగో ఇక్కడ సైడ్ అంట దండెందు అన్నప్రసాదం రండి. ఇక్కడ సైడ్ అంట ఫ్రెండ్స్ అన్నప్రసాదం అంట. దా మమ్మీ. ఫ్రెండ్స్ కుక్కలు చూడండి ఫ్రెండ్స్.
తల్లిదండ్రులు
కళ్ళకు నీళ్ళు తెచ్చుకోవాలా? ముగ్గురు తల్లి తండ్రి తల్లిదండ్రులు కళ్ళకు నీళ్ళు తెచ్చుకోవాలి. ఆచమ్యాహ ఓం నేత్రాచమ్యాచమ్యాహ ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ నమః విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః. పెట్టేసాయి ఆకు తీసుకో చాలు.
ఆకు అక్కడ ఉందిలే.
నీలం నీలం నామ జయించ కుటుంబ చెప్పినాను. అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య. ఓం గణేశాయ నమః. సురేత శ్వాస చక్షోపన ప్రాణినో ఓం జపచ్చే మధుర్ముచ్యంత గుణమతే మృడయాన స్వస్తి అమృతం ప్రాణ అమృతం ఆపప్రాణనేవ తనుమహమైతే స్థిరోపభావన సర్వసిద్ధి వినాయక నారాయణ.
ఈ రెండు అమ్మవారికి తర్వాత దీంట్లో దీంట్లో పోసే నీళ్ళు అంతే అక్కడ పెట్టేసి అక్షంతరం అగరబత్తి హోమాగ్రాపయామి. కర్పూరం ఇచ్చేసి కర్పూరం పెట్టేసి బోలో గణేష్ మహారాజ్ కే జై. గణపతి బప్పా మోర్యా. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దుర్వావృక్ష ప్రణాశిని. ఓం.
చాలు చాలు, చిన్న నీకు చిన్న నీకు డబ్బులు కన్నా.
టచ్ చేయరు అంతే, టచ్ చేయి.
పెట్టక చాలు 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 చాలు, చాలు ఎక్కువ వద్దు.
అందరూ పెట్టుకుని తింటే కష్టమైపోదు.
అయిపోయింది అందరూ.
నోట్ పెట్టు. ఏందా? కిలో బాగా పుస్తకాలు నా పిల్లల్ని పడుకోబెట్టినా
నానా
పడుకోబెట్టాలా?
అయ్యో, పెట్టలేదా?
రైట్, కొంచెం ముందు జరుగు.
చేతి చేతి
ముందు పడుకోబెట్టు కొంచెం.
కొంచెం ముందుకు.
ఆ.
ఆయనకి కొంచెం
ఆ కాళ్ళకి ఇట్టాను తొయ్యి, కాళ్ళకి ఇట్టా అంటే వెనకాల ఆ చెక్కిలు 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 గింతలు పెడితే
ఏమొద్దు, ఆయన పెట్టుకుంటాడు. చూస్తుండు, ఆయన చూస్తుండు.
ముందు ఖుషి చేయి.
ఫోన్ తీయండి అమ్మ మీరు. మీరు చిన్నప్పటి నుంచే మొదలు పెడతారు ఫోన్.
అదే అదే కదా.
అమ్మ అటే నుంచి పిల్లలు గుర్తుపట్టారు, గుర్తుపట్టారు. తీసే ఆ పుస్తకం తీసే.
మేడం.
ఇంకోటి పట్టుకుంటాడు.
ఏయ్ బాబు లేవ్.
బంగారం లేదు, బంగారం.
ఏ బాబు.
కింద పోయకున్నాడా?
పెట్టి.
దా పొందనా.
మరి ఇందాక తినమంటే ఎందుకు అయ్యా తిక్కానా తక్కువ అయిందా ఇప్పుడు?
ఏ బిస్కెట్ కావాలనా?
బిస్కెట్, చిప్స్ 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 నాకు చిప్స్ కావాలి.
ఏం కావాలి చెప్పు? చిప్స్ అవన్నీ లేదు, పొద్దుగాలనే చాక్లెట్ తిన్నారు,
నాకు చాక్లెట్.
చిప్స్ కావాలంట మళ్ళా.
ఫ్రెండ్స్, మా నీళ్ళల్లో అయితే annaprasana అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాం మమ్మీ. సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye.
Thank you for watching.